Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆత్మీయ జీవితంలో తొట్రుపడిన వేళ దేవునికి ఇలాగా ప్రార్థిద్దాం. చితికిన నా బ్రతుకు మరల చిగురింపచేయుము, నలుగుతున్న నా హృదయం సంకెళ్ళు తెంచుము. చితికిన నా బ్రతుకు మరల చిగురింపచేయుము, నలుగుతున్న నా హృదయం సంకెళ్ళు తెంచుము. కఠినాత్ముల హృదయాలను కరిగించే దేవుడవు నీవు తప్ప వేరెవరు దేవుడెవరు లేరు ప్రభు. కఠినాత్ముల హృదయములను కరిగించే దేవుడవు నీవు తప్ప వేరెవరు దేవుడెవరు లేరు ప్రభు. కరుణ చూపి కాపాడవ మునిగిపోతున్నాను, కరుణ చూపి కాపాడవ మునిగిపోతున్నాను. వింటున్న వాక్యములు పదునైనవి, నేను చేయు గాయములు ఘోరమైనవి. నే వింటున్న వాక్యములు పదునైనవి, నేను చేయు గాయములు ఘోరమైనవి. నే వింటున్న వాక్యములు బలమైనవి, బండబారిన హృదయం పగులుచున్నది. నలిగి కుమిలిపోతున్న ప్రభువా, ప్రార్థించలేకున్న దేవా, మూగబోయే నా స్వరమును తట్టి ప్రార్థించే ధైర్యము నాకిమ్ము. చితికిన నా బ్రతుకు మరల చిగురింపచేయుము, నలుగుతున్న నా హృదయం సంకెళ్ళు తెంచుము. ఈ మాయలోక మంత్రాలకు మారిపోతిని, పాపమనే ఊబిలోని మునిగిపోతిని, అపవాది ఎత్తుగడకు చిక్కిపోతిని, తుదకు నన్ను నేనే నమ్మి మోసపోతిని. దేవా, నీ హస్తముతో ముట్టి పరిశుద్ధుల వరసలో నన్నుంచుము. నా పాప దోషమును తుడిచి మీ ఆత్మతో నన్ను శుద్ధి చేయు దేవా, మీ ఆత్మతో నన్ను శుద్ధి చేయు దేవా.
చితికిన నా బ్రతుకు మరల చిగురింపచేయుము. నలుగుతున్న నా హృదయం సంకెళ్ళు తెంచుము. కఠినాత్ముల హృదయాలను కరిగించే దేవుడవు నీవు తప్ప వేరెవరు దేవుడెవరు లేరు ప్రభు. కరుణ చూపి కాపాడవ మునిగిపోతున్నాను. కరుణ చూపి కాపాడవ మునిగిపోతున్నాను. హల్లెలూయా, ఆమేన్.